rbkchannel చూస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎన్ చాముండేశ్వరి. నేను ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి విజయరాయి గ్రామంలో ఉన్న మొక్కజొన్న పరిశోధనా కేంద్రంలో వృక్ష ప్రజనన శాస్త్ర విభాగంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం చెప్పుకునేటువంటి అంశము వేసవి పంటగా మొక్కజొన్న వేసుకునేటువంటి రైతులకు సూచనలు అనేటువంటి అంశం మీద మనం ఇప్పుడు మాట్లాడుకుందాము. మొక్కజొన్న అనేటువంటిది మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక ప్రధానమైనటువంటి పంట. దీన్ని సాధారణంగా ఏంటంటే ఖరీఫ్ మరియు రబీ రెండు కాలాల్లోనూ కూడా సాగు చేస్తూ ఉంటారు. సాధారణంగా ఖరీఫ్లో అయితే వర్షాధార పంటగా కర్నూలు, అనంతపురము, శ్రీకాకుళం, విజయనగరము, విశాఖపట్నం ఇట్లా గుంటూరు ఈ జిల్లాల్లో సాగు చేస్తూ ఉంటారు. అయితే గణాంకాలను కనుక చూసినట్లయితే గత సంవత్సరము సుమారుగా ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షల హెక్టార్లలో సాగైంది సార్వాలో చూసినట్లయితే. అలానే దాళ్వాలో చూసినట్లయితే కనుక ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల హెక్టార్లలో సాగైంది. అలానే ఉత్పాదక పరంగా కూడాను సార్వా కన్నా దాళ్వాలలో ఎక్కువ దిగుబడులు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే మనం వేసవి కాలంలో మొక్కజొన్న గురించి మాట్లాడుకుంటున్నాము కాబట్టి వేసవిలో మనకి ఏరియా పరంగా చూసినట్లయితే అంత విస్తీర్ణంలో మొక్కజొన్న సాగు లేదు. అయితే నేలలు ఎటువంటి నేలలు అనుకూలంగా ఉంటాయి అనేది కనుక చూసినట్లయితే సాధారణంగా ఏంటంటే సారవంతమైనటువంటి నేలలు, ముఖ్యంగా నీరు తీయడానికి పెట్టడానికి అనుకూలంగా ఉండేటువంటి ఎర్ర నేలలు కానీ, నల్లరేగడి నేలలు కానీ, లేదా ఇసుక నేలలు, ఏ నేలలైనా అనుకూలంగా ఉండాయి ఉంటాయి. అయితే దీనిలో నీరు నీటిని పెట్టడానికి తీయడానికి వీలుగా ఉండేటువంటి నేలలే ఉండాలి. ఉదజన సూచిక అంటే పిహెచ్ కూడాను ఫైవ్ పాయింట్ ఫైవ్ నుంచి ఏడు పాయింట్ ఐదు వరకు ఉండేటువంటి, అంటే నేల తటస్థంగా ఉండాలి. ఆమ్ల నేలలు కానీ క్షార నేలలు కానీ నీరు ఇంకడానికే అనుకూలంగా లేనటువంటి నేలలు కూడా మన మొక్కజొన్న సాగుకు అనుకూలంగా ఉండవు. కాకపోతే ఎటువంటి సమయం వేసుకునేటువంటి సమయం కనుక చూసినట్లయితే కనుక ఇప్పుడు రబీలో ఆల్రెడీ మనము వేస్తున్నాము. నవంబర్ పదిహేనుకే దానికి మనం నవంబర్ పదిహేను వరకు వేసుకోమని చెప్తాము. ఆ పంట ఇప్పుడు ఏంటంటే మొక్కజొన్న విత్తనము వేసిన దగ్గర నుండి పాలు పోసుకునేటువంటి దశలో ఉన్నదనమాట. అయితే వేసవి కాలం కనుక ఇప్పుడు వేసుకునేటువంటి కాలం కనుక చూసినట్లయితే కనుక ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు కూడాను మనం ఈ మొక్కజొన్న అనేటువంటిది వేసుకోవచ్చు. అయితే ఫిబ్రవరి ఆఖరి వరకు కూడా కొంతవరకు ఛాన్సులు ఉన్నప్పటికీ తక్కువ దిగుబడితో పండించుకోవచ్చు. కాకపోతే ఇక లేట్ అయ్యే కొద్దీ కూడాను మొక్కజొన్నలో ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. పూత దశ వచ్చేసరికి అధిక ఉష్ణోగ్రతలు ఏర్పడటం వల్ల ఏంటంటే సరైన గింజ ఫార్మేషన్ అనేటువంటి సరిగా లేకపోవడం వలన దిగుబడులు తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఫిబ్రవరి పదిహేను లోపుగానే ఈ వేసవి మొక్కజొన్న అనేటువంటిది వేసుకుంటే మంచిది. ఇకపోతే రకాల గురించి కనుక చూసినట్లయితే కనుక వేసవికి మనకి ఏంటంటే ప్రత్యేకించి ఈ రకాలు అనేటువంటిది లేకపోయినప్పటికీ కూడా అన్ని స్వల్పకాలిక రకాలను, ముఖ్యంగా నీటి ఎద్దడిని తట్టుకునేటువంటి రకాలు, ఇట్లాంటి రకాలను ఎంచుకోవాల్సి ఉంటుంది. స్వల్పకాలిక రకాలంటే దాదాపుగా వంద నుండి నూట ఐదు రోజుల లోపలే ఇది కోతకు వచ్చేటువంటి రకాలు. ఎందుకంటే ఎండాకాలం మనకి మేలోకి రాకముందే ఏప్రిల్ ఆఖరికల్లా మనం ఎటువంటి పరిస్థితుల్లోనైనా కోతకు కోసుకునే విధంగా ఉండేటువంటి రకాలను ఎంచుకోవాల్సి ఉంటుంది. వీటిలో డిహెచ్ఎం వన్ వన్ సెవెన్ అనేటువంటిది ఒక రకము. ఇది తొంభై ఐదు నుండి నూట వంద రోజుల్లో కోతకు వస్తుంది. దిగుబడి పరంగా చూస్తే ఏడు పాయింట్ ఐదు నుండి ఎనిమిది టన్నులు ఒక హెక్టార్కి వస్తుంది. అయితే ఈ రకం ఏంటంటే అటు సార్వాలో వేసుకోవచ్చు, దాళ్వాలోనూ వేసుకోవచ్చు. ఇది కాండం తొలిచే పురుగును తట్టుకుంటుంది. అలానే ఎండాకు తెగుళ్ళను కూడా, ఆ తర్వాత పూత తర్వాత వచ్చేటువంటి ఎండు తెగుళ్ళను కూడా తట్టుకుంటుంది అనమాట. అంతేకాకుండా ఏంటంటే ఇది కోత సమయంలో కర్ర పచ్చిగా ఉండటం వల్ల ఏంటంటే ఇది పశుగ్రాసానికి కూడా, ఇది కోత తర్వాత దానిని మనం పశుగ్రాసంగా కూడా వాడుకోవచ్చు. పోతే తర్వాత డిహెచ్ఎన్ నూట ఇరవై ఒకటి అనేటువంటి రకం కూడా ఉంది. ఇది వంద నుండి నూట ఇరవై ఐదు రో నూట ఐదు రోజుల కాల పరిమితి కలిగి ఉన్నటువంటి రకము. ఇది కూడా అటు సార్వాకి దాళ్వాకి అనుకూలము. ఇప్పుడు మనం ఏంటంటే వేసవిలో కూడా స్వల్పకాలిక రకం కాబట్టి ఇప్పుడు వేసవిలో కూడా వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఆకు ఎండు తెగుళ్లను మరియు ఇదేంటంటే పూత తర్వాత వచ్చే ఎండు తెగుళ్లను కూడా తట్టుకునేటువంటి రకము. ఈ రకాలే కాకుండా ఇంకా మనకి ప్రైవేట్ కంపెనీ నుండి విడుదలైనటువంటి రకరకాలవి ఏంటంటే స్వల్పకాలిక రకాలు, దాదాపుగా వంద రోజుల లోపల కోతకు వచ్చేటువంటి రకాలని సాగు చేసుకోవచ్చు. పోతే విత్తన మోతాదు కనుక చూసినట్లయితే కనుక మామూలు హైబ్రిడ్ రకాలన్నీ కూడా ఎకరానికి ఎనిమిది కిలోలు విత్తనం అవసరం అవుతుంది. స్వీట్ కార్న్ అయితే కనుక నాలుగు కిలోలు, పాప్ కార్న్ అయితే ఐదు కిలోలు, అలానే బేబీ కార్న్ అయితే కనుక ఎకరానికి పది కిలోల విత్తన మోతాదు అవసరం అవుతుంది. విత్తే దూరం కనుక చూసినట్లయితే కనుక మామూలు సంకరాలకైతే కనుక వరుసల మధ్య అరవై సెంటీమీటర్లు, అలానే మొక్కలు రెండు మొక్కల మధ్య అంటే వరుసలో రెండు మొక్కల మధ్య ఇరవై సెంటీమీటర్లు ఉండే విధంగా చూసుకోవాలి. ఇలా కనుక విత్తినట్లయితే ఎకరానికి దాదాపు ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మొక్కలు వస్తాయి. అలా కాకుండా అంతర్కృషి ట్రాక్టర్తో చేసుకోవాలి, లేదంటే ఈ వీటితో పరికరాలతో చేసుకునేటట్లయితే కనుక వరుసల మధ్య డెబ్బై ఐదు సెంటీమీటర్ల దూరం కూడా పెట్టుకోవచ్చు. మొక్కల మధ్య మాత్రం ఇరవై సెంటీమీటర్ల దూరం పెట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే ఎకరానికి ఇరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు మొక్కలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అదే బేబీ కార్న్ విషయానికి వచ్చినట్లయితే కనుక వరుసల మధ్య దూరం కూడా తగ్గించుకొని నలభై ఐదు సెంటీమీటర్లు దూరం పెట్టుకొని విత్తుకోవాలి. తర్వాత విత్తన శుద్ధి అనేటువంటిది కూడా చాలా ప్రధానమైనటువంటిది అనమాట. ఎందుకంటే మొక్కజొన్నలో వచ్చేటువంటి తెగుళ్ళని, తర్వాత ఈ కత్తెర పురుగు వంటి అంటే చీడపీడలను కూడా నివారించుకోవడానికి మొక్క తొలి దశలోనే స్ప్రేయింగ్ చేయకుండా ఈ విత్తన శుద్ధి అనేటువంటిది ఎంతో ఉపయోగపడుతుంది అనమాట. ఈ విత్తన శుద్ధిని ఏంటంటే ముందుగా కిలో విత్తనానికి మూడు గ్రాముల మ్యాంకోజెబ్ కానీ లేదా రెండున్నర గ్రాముల క్యాప్టాన్ లేదా ధైర్యం అనేటువంటి మందులతో విత్తన శుద్ధి చేసుకోవాలి ఒక కిలో విత్తనానికి. దీంతో తర్వాత ఏంటంటే కిలో విత్తనానికి ఆరు గ్రాముల చొప్పున సాయంత్రం ప్రోల్ ప్లస్ దయోమిదాక్సమ్ కాంబినేషన్లో వచ్చినటువంటి ఫోర్ టైమ్స్ డియో అనేటువంటి మందుతో కనుక విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే కత్తెర పురుగు బారి నుండి కూడా రెండు నుండి మూడు వారాలు పంటను కాపాడుకోవచ్చు. తర్వాత నేల తయారీ అనేది కనుక చూసినట్లయితే కనుక ఈ విత్తడానికి ఏంటంటే ముందు మూడు నుండి నాలుగు సార్లు నాగలతో బాగా దుక్కి దున్నుకోవాలి. రోటవేటర్ సహాయంతో కూడాను బాగా మెత్తగా అంటే ఏంటంటే ఎగుడు ఎగుడు దిగుడు లేకుండా ఎత్తు పల్లాలు లేకుండా చదును చేసుకోవాలి. మొదట బోధ నాగలతో ఏంటంటే మనం పెట్టుకునేటువంటిది అంటే అరవై సెంటీమీటర్లు పెట్టుకున్నట్లయితే అరవై సెంటీమీటర్ల ఎడంతో బోదలు చేసుకోవాలి. ఇవేంటంటే నీరు పెట్టడానికి తీయడానికి వీలుగా తర్వాత కాలువలు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. విత్తేటప్పుడు ఏంటంటే బోధకి ఒకటి బై మూడో వంతు ఎత్తులో విత్తనాన్ని విత్తుకోవాలి. బాగా పైకంట విత్తుకుంటే కనుక నీళ్లు పారించినప్పుడు సరైన విధంగా కూడా ఈ మొక్కలకి ఏంటంటే విత్తనాన్ని కానీ తర్వాత తొలి దశల్లో మొక్క వేర్లు ఇంకా పూర్తిగా నేలలోకి వెళ్ళక ముందు కూడా ఈ నీటి నీరు అందక కూడా సమస్య వస్తుంది. కాబట్టి ఒకటి బై మూడో వంతులో విత్తనాన్ని విత్తుకోవాల్సి ఉంటుంది అనమాట. విత్తన మొదటి పది రోజుల్లో ఏంటంటే ఒకవేళ ఎక్కువ అనిపించినట్లయితే విత్తనం ఎక్కువ పెట్టినట్లయితే కనుక తీసేసి కుదురికి ఒకటి ఒక్క మొక్కను మాత్రమే ఉంచుకోవాలి. ఒకవేళ ఖాళీలు వస్తే కనుక అధికంగా ఉన్నటువంటి ప్రాంతాల నుండి తీసుకొచ్చి కింద మట్టితో సహా తీసుకోవాలి. తేమగా ఉన్నప్పుడు మట్టితో సహా తీసుకొని కూడా దాన్ని నాటుకోవచ్చు అనమాట. ఇకపోతే వేసవిలో అత్యంత ప్రధానమైనటువంటిది మనకి ఇప్పుడు ఈ మొక్కజొన్న సాగులో ముఖ్యమైన అంశం ఏంటంటే నీటి యాజమాన్యం. ఎందుకంటే వేసవి అనగానే మనకి ఏంటంటే నీటి నీరు చాలా ఫ్రీక్వెంట్గా పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ నీరు ఆవిరైపోతూ ఉండటం వల్ల నీటి ఎక్కువ తడులను ఎక్కువగా ఇవ్వాలి. ముఖ్యంగా ఏంటంటే ఇసుక నేలలు, ఎర్ర నేలల్లో ఏంటంటే నీటి అవసరం కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ మొక్కజొన్న వేసవిలో వేసుకునేటువంటి వాళ్ళు సుమారుగా పది నుండి పదిహేను తడులు కూడా అవసరమయ్యేటువంటిది ఉంటుంది. ఇదేంటంటే విత్తినప్పుడు, విత్తిన తర్వాత ప్రతి పదిహేను రోజులకు కానీ లేదా పది రోజులకు కానీ అంటే మనము నేలను బట్టి తర్వాత ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ నీటి తడులను ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అలాగే పూత దశలో తర్వాత గింజ పాలు పోసుకొని గట్టిపడే దశలో పాలు పోసుకునే దశలో కంపల్సరీగా నీటిని అందించవలసి ఉంటుంది. అలానే ఒకవేళ కనుక బింది సేద్యం అంటే డ్రిప్ ఇరిగేషన్ అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఈ డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకున్నట్లయితే కూడా సమర్థవంతంగా నీటి యాజమాన్యాన్ని చేసుకోవచ్చు. ఇకపోతే ఎరువుల యాజమాన్యం కనుక చూసినట్లయితే కనుక సాధారణ హైబ్రిడ్ రకాలకైతే కనుక నత్రజని ఎరువులను ఎనభై కిలోలు ఒక ఎకరానికి, అలానే భాస్వరాన్ని ఒక ఇరవై ఐదు కిలోలు, పొటాషియంని ఇరవై కిలోలు ఒక ఎకరానికి ఇవ్వవలసి ఉంటుంది. అదే సూటి ఎరువుల రూపంలో చూ చూసినట్లయితే కనుక యూరియాని సుమారు నాలుగు బస్తాలు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మూడు బస్తాలు, మ్యూరేట్ ఆఫ్ పొటాషియం ఒక బస్తాని వేయవలసి ఉంటుంది. అలానే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ బదులు ఒకవేళ కనుక డిఏపి వేసినట్లయితే కనుక యూరియాని కొంతమేర తగ్గించుకొని అంటే యూరియాని మూడు బస్తాలు, డిఏపి ఒక యాభై నాలుగు కిలోలు ఎకరానికి, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ మామూలుగానే ఒక బస్తాని వేసుకోవాల్సి ఉంటుంది. అలానే స్వీట్ కార్న్ కూడాను దాదాపుగా ఈ విధంగానే వేసుకోవాలి. పాప్కార్న్ మరియు బేబీ కార్న్ విషయంలో చూసినట్లయితే నత్రజని ఎరువులను కొంత పరిమాణంలో తగ్గించుకొని వేసుకోవాలి.
ఇకపోతే ఎప్పుడెప్పుడు ఎరువులు వేయాలి అనేటువంటిది కనుక చూసినట్లయితే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని మొత్తము మనం అనుకున్నట్టు ఇందాక మూడు బస్తాలు ఒక ఎకరానికి వేసుకోవాలనుకున్నాం. దీని మొత్తాన్ని కూడాను చివరిసారి దుక్కి దున్నేటప్పుడే వేసుకోవాలి. ఇకపోతే నత్రజని విషయం చూసినట్లయితే నత్రజనిని నాలుగు సమభాగాలుగా చేసుకొని ఒకసారి విత్తే ముందు, తర్వాత విత్తిన ముప్పై నుండి ముప్పై ఐదు రోజులకు, తర్వాత యాభై నుండి యాభై ఐదు రోజులకు, తర్వాత పూత దశలో వేసుకోవాలి. ఇదేంటంటే మనం వేసుకునేటువంటి రకం యొక్క కాల పరిమితిని బట్టి ఇది ఈ రోజులను కూడా మనము అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అలానే పొటాష్ ఎరువులు అంటే మ్యూరేట్ పొటాష్ రూపంలో మనం పొటాషియం వేస్తున్నా ఇస్తున్నాం కాబట్టి దీనిని రెండు భాగాలుగా చేసుకొని మొదటిసారి విత్తే ముందు అంటే యూరియాతో కలిపి, తర్వాత మరలా పూత దశలో యూరియాతో కలిపి వేసుకోవాలి. ఒకవేళ కనుక జింక్ గత రెండు మూడు సీజన్లుగా జింక్ అసలు ఏమీ వేయలేదు, ఒకవేళ లోప లక్షణాలు ఏమన్నా కనిపిస్తే గనక జింక్ సల్ఫేట్ని విత్తే ముందే ఒక ఎకరానికి వేసుకోవాలి. ఒకవేళ వేసిన తర్వాత కనుక లోప లక్షణాలు కనిపిస్తే అంటే ఏంటంటే మనం దుక్కులో వేయలేదు జింకు కానీ లోపం కనిపిస్తుంది అంటే రెండు శాతం జింక్ సల్ఫేట్ కూడా పిచికారీ చేసుకోవచ్చు. తర్వాత కలుపు యాజమాన్యం కూడా ఈ మొక్కజొన్న సాగులో చాలా ప్రధానమైనది. ఎందుకంటే మొదటి దశలో గనక మనం కలుపుని సరే సరైన విధంగా గనక నివారించలేకపోయినట్లయితే గనక దిగుబడులు చాలా గణనీయంగా తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కంపల్సరీగా వేసినటువంటి మొదటి దానిలో అట్రజిన్ అనేటువంటి కలుపు మందును తేలికపాటి నేలల్లో అయితే ఎనిమిది వందల గ్రాములు, బరువు నేలల్లో అయితే వెయ్యి నుండి పన్నెండు వందల గ్రాములని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి విత్తన నేల పైన, అంటే తేమ కూడా ఉండాలి, నేల మీద తేమ ఉన్నప్పుడు పిచికారీ చేయాలి. మొత్తం బాగా కలిసేటట్లు కనుక పిచికారీ చేసినట్లయితే కొంతకాలం పాటు మనం ఈ కలుపుని రాకుండా నివారించుకోవచ్చు. ఈ లోపల ఏంటంటే మనకి మొక్కజొన్న మొక్కలు పెరుగుతాయి కాబట్టి ఈ తట్టుకునేటువంటి శక్తి కూడా వస్తుంది. తర్వాత గడ్డి జాతి మొక్కలు ఈ మొదటిసారి ప్రీ ఎమర్జెన్సీ చేసిన తర్వాత ఏంటంటే మళ్ళీ మనకి పదిహేను ఇరవై రోజుల నుంచి కలుపు మొక్కలు కూడా మొలకెత్తడం మొదలవుతాయి. ఆ టైంలో ఏంటంటే గడ్డి జాతి మొక్కలు కనుక ఎక్కువగా ఉన్నట్టయితే కనుక హాలోసల్ఫ్రాన్ మిథైల్ అనేటువంటి అంటే సంప్రా అనేటువంటి మనకి ట్రేడ్ నేమ్తో వచ్చింది. దీన్ని ఎకరానికి ముప్పై ఆరు గ్రాములను విత్తిన తర్వాత పద్దెనిమిది రోజులు అప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇదేంటంటే గడ్డి మొక్క అనేటువంటిది మూడు నుండి ఆకులు నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు బాగా పనిచేస్తుంది. బాగా గడ్డి ముదిరిపోయినప్పుడు ఈ మందు అంతగా మనకి ఎఫెక్టివ్గా ఉండదు. అలానే వెడల్పాటి ఆకులు కనుక మొక్కలు కనుక కలుపు ఎక్కువగా ఉన్నట్లయితే కనుక two four D sodium salt అని ఎకరానికి ఐదు వందల గ్రాములని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. అలా కాకుండా మామూలుగా అన్ని ఇరవై నుండి ఇరవై ఐదు రోజులప్పుడు అన్ని రకాల కలుపులు ఉన్నాయి అనుకున్నప్పుడు టెంబోట్రియాన్ లాడిస్ అనేటువంటి మందుని నూట పన్నెండు మిల్లీ లీటర్లు లేదా టోప్రామెజోస్ టింబర్ అనేటువంటి దాన్ని ఎకరానికి ముప్పై మిల్లీ లీటర్లు వాడి కలుపు నివారించుకోవచ్చు.
ఇకపోతే ఈ అంతర్కృషి అనేటువంటిది కూడాను ఎంతో ఇంపార్టెంట్. పంట మోకాలు ఎత్తులో ఉన్నప్పుడు ఏంటంటే అంతర్కృషి అంటే దొయ్యి వేయడం చేయాలి. మనము దాన్ని బోధకి ఒకటి బై మూడో వంతులో విత్తినప్పుడు ఏంటంటే రెండో వైపు కూడా మట్టిని వేయడం వల్ల ఏంటంటే మొక్క బాగా కుదురుకుంటుంది. ఈ దొయ్యి వేయడినప్పుడు కలుపు కూడా ఇంకా మధ్య మధ్యలో ఉన్నటువంటి కలుపు కూడా ఆ పూర్తిగా పోయి ఇంకా పంట బాగా పెరిగేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. తర్వాత మొక్కజొన్నలో ఇంకొక ప్రధానమైనటువంటి అంశము చీడపీడల యాజమాన్యం. మొక్కజొన్నలో ఏంటంటే గత ఇంతకుముందు కాండం తొలిచే పురుగులు కానీ తర్వాత వడలు తెగులు ఇట్లాంటి తెగుళ్ళు మాత్రమే ఉండేవి. కానీ ఏంటంటే గత సంవత్సరానికి గత ఐదారు సంవత్సరాల నుంచి ఏంటి కత్తెర పురుగు అనేటువంటిది మనకి స్టార్ట్ అయిందనమాట. రెండు వేల పదహారవ సంవత్సరంలో నుంచి ఇది మనకి కత్తెర పురుగు మొదలైంది. ఈ కత్తెర పురుగు అనేటువంటి దాని డ్యామేజ్ అనేటువంటిది ఏంటంటే చాలా ఎక్కువగా ఉంది. కాకపోతే ఏంటంటే మనకి సరైనటువంటి ఈ యాజమాన్య పద్ధతులను కూడా శాస్త్రవేత్తలు కనుగొనటం వలన రైతాంగం సమర్థవంతంగా దీన్ని కూడా నివారించుకోగలుగుతున్నారు. ఇకపోతే ఈ వీటిల్లో మనం ఫస్ట్ ఈ ఇన్సెక్ట్స్ కనుక చూసినట్లయితే కాండం తొలిచే పురుగులు అనేటువంటివి ఇవేంటంటే పైరు మొలకెత్తిన పది నుండి పన్నెండు రోజులకి ఆశిస్తాయి. అయితే మనం ఏంటంటే ఈ విత్తన శుద్ధి అని కూడా చెప్పాం కాబట్టి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే కనుక దీన్ని కొంతకాలం మనం రాకుండా నివారించుకోవచ్చు. అయితే ఇవేంటంటే ఇవి బుడుచుకున్నటువంటి ఆకుల ద్వారా లోపలికి వెళ్తాయి అనమాట. తర్వాత ఆకులు విచ్చుకున్నప్పుడు ఎలా ఉంటాయి అంటే ఆ గుండు సూది మాదిరిగా రంధ్రాలు ఉంటాయి అనమాట పక్క పక్కన. ఈ రంధ్రాలు చూడంగానే ఆహా ఇది కాండం తొలిచే పురుగు ఆశించిన పొలం అనేది కూడా తెలుసుకోవచ్చు. అయితే ఈ లార్వాలు ఏంటంటే ఈ ఎదిగే అంకురాన్ని తినేసేయడం వల్ల ఏంటంటే లోపల మొవ్వ చనిపోవడంతో దీన్ని డెడ్ హార్ట్స్ అని కూడా అంటాం. దీని నివారణకి ఏంటంటే మోనోక్రోటోఫాస్ అనేటువంటిది ఎకరానికి ఒకటి లీటర్కి ఒకటి పాయింట్ ఆరు మిల్లీ లీటర్లు లేదా క్లోరాంట్రినిలిప్రోలు అనేటువంటిది ఎకరానికి అరవై మిల్లీ లీటర్లని వాడుకొని దీన్ని ఏంటంటే రెండు వందల మిల్లీ లీటర్ల నీటిలో కలుపుకొని బాగా మొక్కలు తడిచేటట్లు పిచికారీ చేసుకోవాలన్నమాట. బాగా ఉధృతి కనుక ఎక్కువగా అనిపించినట్లయితే కనుక కార్బోఫిరాన్ త్రీ జీ గుళికలని ఎకరానికి మూడు కిలోల చొప్పున పైరు మొలకెత్తేసిన తర్వాత ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు ముప్పై రోజులప్పుడు సుడుల్లో వేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసినా సరే ఈ కాండం తొలిచే పురుగుల్ని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇకపోతే రసం పీల్చే పురుగులు, ఇప్పుడు మనం వేసవిలో అన్నాం కాబట్టి ఏంటంటే ఒక్కోసారి పొడి వాతావరణంలో ఏంటంటే ఇవి ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట. ఇవేం చేస్తాయంటే తల్లి పురుగులు, పిల్ల పురుగులు ఇవన్నీ కూడా ఆకుల నుంచి కాండం నుండి రసాన్ని పీల్చడం వల్ల ఏంటంటే ఈ క్లోరోఫిల్ అనేటువంటిది పోయి ఆకులు పసుపు రంగులోకి మారుతాయి. వీటి నివారణ కూడాను మోనోక్రోటోఫాస్ ఎకరానికి మూడు వందల మిల్లీ లీటర్లు అంటే ఏంటంటే ఒక లీటర్కి ఒకటి పాయింట్ ఆరు మిల్లీ మిల్లీ లీటర్లని, లేదా ఇది డైమిథోయేట్ అనేటువంటి మందును కూడా రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే కత్తెర పురుగు, ఇది వీటన్నిటిలో కల్లా ప్రధానమైనటువంటి పురుగు. ఈ పురుగు ఏంటంటే మొదటి దశలో అంటే గుడ్లు దశలో కనుక మనం చూసినట్లయితే కనుక అజాడిరిక్టిన్ అనేటువంటిది అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపీఎంని ఐదు మిల్లీ లీటర్లు లేదా ఐదు శాతం వేపగింజల కషాయంని వాడి నివారించుకోవచ్చు. ఇదేంటంటే మొదటి దశలోనే, తర్వాత లార్వా ఒకసారి బయటకు వచ్చాక ఇది అంత సమర్థవంతంగా పనిచేయదు. దీంతో పాటు తర్వాత ఏంటంటే ఈ లార్వాలు ఏర్పడినప్పుడు ఏంటంటే నోవాల్యూరాన్ ఒక మిల్లీ లీటర్ని, లేదంటే స్పైనోటైరము పాయింట్ ఐదు మిల్లీ లీటర్లు, లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ని కానీ, లేదా క్లోరాంట్రినిలిప్రోలు పాయింట్ త్రీ మిల్లీ లీటర్లను, లేదంటే ఇంకా వేరే కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, నివా నోవాల్యూరాన్ ప్లస్ ఇమామెక్టిన్ బెంజోయేట్ ఇది కూడా రెండున్నర మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే ఏంటంటే మొక్కజొన్న సుడుల్లో ఒక్కొక్కసారి ఏంటంటే మనం ఈ కత్తెర పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే దీనికి మనము విషపు ఎరను కూడా చేసి ఆ సుడుల్లో వేసుకోవచ్చు అనమాట. దాన్ని అదేంటంటే దయోడి కార్బన్ అనేటువంటి మందుతో చేసిన విషపు ఎర. ఈ విషపు ఎరని పది కేజీల తౌడు తీసుకొని దానిలో రెండు కిలోల బెల్లం ద్రావణము, వంద గ్రాముల దయోడి కార్బన్ కలిపేసి బాగా ఆ మి అవి మిశ్రమాన్ని చిన్న చిన్న గుళికల్లాగా చేసి వాటిని విత్తిన ఇరవై ఐదు నుండి నలభై రోజులప్పుడు అనమాట ఈ సమయంలో సుడుల్లో వేసినట్లయితే కూడా ఈ కత్తెర పురుగు అనేటువంటి దీని యొక్క ఉధృతి గణనీయంగా తగ్గుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ పిచికారీ చేసేటప్పుడు ఏంటంటే సాధారణంగా నిట్ట మధ్యాహ్నం చేయకుండా ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ చేసుకుంటే కనుక ఇది చేసేవారికి కూడా అనుకూలంగా ఉంటుంది. తర్వాత తెగుళ్ళు గురించి చూసినట్లయితే తెగుళ్ళలో ముఖ్యంగా బొగ్గుకుళ్ళు తెగులు, తర్వాత టర్సికం ఎండు తెగుళ్ళు, తర్వాత ఇట్లాంటివన్నిటి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ బొగ్గు కుళ్ళు తెగులు అనేటువంటిది కనుక చూసినట్లయితే కనుక ఇది సాధారణంగా ఎప్పుడు వస్తుందంటే పూత దశ తర్వాత నేలలో తేమ తగ్గడం వల్ల, వాతావరణంలో ఉష్ణోగ్రత పెరగట పెరగటం వల్ల ఏంటంటే ఈ తెగులు తీవ్రత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది శిలీంధ్రాల వలన ఏర్పడుతుంది. అయితే ఏంటంటే ఇవి మనకి కోతకు రాకముందు ఏమైపోయిందంటే ఇలా చేయడం వల్ల కాండం కింది భాగం విరిగిపోయేటువంటి అవకాశం ఉండిద్ది అనమాట. ఒకవేళ విరిగిపోయినప్పుడు మనం గనక లోపలికి మధ్యలోకి విచ్చి చూస్తే గనక లోపల నలుపు రంగుతో మనకి చారాలు కనిపిస్తాయి. అందుకే దీన్ని మనం బొగ్గు కుళ్ళు అనేది అంటూ ఉంటాం అన్నమాట. అయితే ఈ బొగ్గు కుళ్ళు అనేటువంటిది అంటే అన్ని ప్రాంతాల్లో రాకపోయినా ఎప్పుడైనా సరే మనకి ఫ్రీక్వెంట్గా వస్తుంది ఈ అని అనుకున్నప్పుడు దీన్ని ముప్పై కిలోల పొటాషియం ఎరువుల్ని ఎక్కువగా వేసుకోవాలన్నమాట. అలానే ఎండాకాలంలో బాగా దుక్కి దున్నుకోవడము, తర్వాత ఏంటంటే తేమ నేలలో తేమ తగ్గకుండా కూడా చూసుకోవాలన్నమాట. ఇది ఎక్కువగా వచ్చేటువంటి ఆశించేటువంటి ప్లేసులు ఏంటంటే తర్వాత ఈ పంట కోసిన తర్వాత ఏంటంటే ఈ తెగుళ్ళకు వచ్చినటువంటి మొక్కల భాగాలను కాల్చేసుకోవాలి. ఈ విధంగా ఏంటంటే ఈ బొగ్గు కుళ్ళని తర్వాత సమయానికి అంటే తర్వాత వేసేటువంటి పంట కూడా రాకుండా నివారించుకోవచ్చు. ఇకపోతే పాము పొడ అనేటువంటిది కూడా ఒక ప్రధానమైనటువంటిది. ఇది దాదాపు అన్ని కాలాల్లో కూడా వస్తూ ఉంటుంది. ఈ తెగులు ఏంటంటే నేలకు ముందు దగ్గరగా ఉండేటువంటి మొక్కలు కానీ ఆకుల పైన సోకుతుంది అనమాట. తర్వాత ఏంటంటే కాండం పైన పైన ఉన్నటువంటి ఆకులకి క్రమంగా వ్యాపిస్తుంది. ఇది బూడిద రంగు లేదా గోధుమ వర్ణం రంగులో ఉన్నటువంటి మచ్చలు ఏంటంటే కాండం పైన ఒకదాని తర్వాత ఒకటి ఏర్పడి చూడటానికి ఏంటంటే పాము పొడలు ఒకదాని పక్కన ఒకటి ఉన్నట్లుగా కనిపిస్తాయి. అందువల్ల దీన్ని పాము పొడ తెగులు అంటాం అనమాట. ఇవి పాము పొడ తెగులు ఎక్కువగా ఏర్పడినప్పుడు ఏంటంటే అవి కాండం కానీ అవి మొక్కలు విరిగి నేలపై పడిపోతాయి అనమాట. ఇవేంటంటే ఈ తెగులు కలుగజేసేటువంటి శిలీంధ్రాలన్నీ కూడాను ఈ మనకి కలుపు మొక్కల్లో తర్వాత ఏంటంటే పాత అవశేషాల్లో కూడా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కలుపు మొక్కలని మనం చాలా క్లీన్గా పొలాన్ని క్లీన్గా ఉంచుకోవాలి. తర్వాత దీన్ని నివారించుకోవడానికి ఏంటంటే నేలకు దగ్గరగా ఉన్నప్పుడు ఏంటంటే వీలైతే కనుక కింద ఆకులను తీసివేయడము, లేదంటే మనకేంటంటే హెగ్జాకొనజోల్ అనేటువంటి మందు రెండు వందల మిల్లీ లీటర్లు ఒక నాలుగు వందల మిల్లీ లీటర్ల హెగ్జాకొనజోల్ అనేటువంటి మందుని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవడం కానీ, లేదా ప్రొపికొనజోల్ అనేటువంటి మందును ఇదేంటంటే ఒక గ్రా ఒక ఎంఎల్ ఒక లీటర్ నీటికి, లేదా కార్బన్డిజమ్ అనేటువంటి మందును వీటిల్లో ఏదో ఒక దాన్ని ఉపయోగించుకొని ఈ పాము పొడ తెగులు అనేటువంటి దాన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ప్రతి సంవత్సరం కూడా ఈ తెగులు ఆశిస్తుంది అనుకున్నప్పుడు ఏంటంటే అసలు ఆ విత్తనం ఇంకా విత్తిన తర్వాత నలభై రోజులప్పుడే ఇది ఇంకా వచ్చింది అనుకున్నప్పుడు కింద చిన్న చిన్న మచ్చలను చూసినప్పుడే వెంటనే కూడా పై మందుల్లో ఏదో ఒక మందుని మన కార్బనిజము, ప్రొపికొనజోలు లేదంటే హెగ్జాకొనజోలు ఏదో ఒక మందుని కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ దీ వ్యాధి తీవ్రతను నివారించుకోవచ్చు. టెర్సికం ఆకు ఎండు తెగులు అనేటువంటిది కూడా ఒక ఇంపార్టెంట్ తెగులు. ఇదేంటంటే ఆకుల పైన పొడవు పొడవైనటువంటి కోలాకారపు బూడిద రంగుతో లేదా ఆకుపచ్చ లేదా గోధుమ వర్ణ మచ్చలు ఉంటాయి అన్నమాట. ఇవేంటంటే రెండున్నర సెంటీమీటర్ల నుండి దాదాపు ఇరవై ఐదు సెంటీమీటర్ల పొడుగు వెడల్పుగా కూడా ఏర్పడతా ఉంటాయి. ఈ మచ్చలు ఏంటంటే క్రమంగా పైకి కిందికి కలిసిపోయి మొత్తం ఆకంతా కూడా కలిసిపోయినట్టు ఉంటుంది. సాధారణంగా ఈ వ్యాధి ఎప్పుడు వస్తుందంటే తేమ అలానే ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఇది త్వర త్వరగా వృద్ధి చెందుతుంది అనమాట. దీన్ని నివారించుకోవడానికి మ్యాంకోజెబ్ ఎకరానికి ఐదు వందల గ్రాములు అంటే ఏంటంటే ఒక లీటర్ నీటికి రెండున్నర గ్రాములు కలుపుకొని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి తెగులు తీవ్రతను బట్టి ఏంటంటే ఒకటి లేదా రెండు సార్లు పిచికారీ చేసుకొని ఈ ఈ వ్యాధిని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇకపోతే కోత ఇవన్నీ మనం ఏంటంటే ఇప్పుడు చెప్పినటువంటి సరే సరైన విధంగా నీటి యాజమాన్యం కానీ ఎరువులను వేసుకోవడం వలన తర్వాత ఈ సస్యరక్షణ సమర్థవంతంగా చేపట్టినట్లయితే కనుక మనకి మంచి ఈ కండలి ఏర్పడటానికి అవకాశం ఉంది. అయితే ఏర్పడిన తర్వాత ఏంటంటే మళ్ళీ వాటిని కూడా మనము సరైన విధంగా అంటే ఏంటంటే దానిలో తేమ శాతము పూర్తిగా తగ్గకుండానే కోయడం కానీ లేదా అలా కాకుండా ఈ సరైన సమయంలో కూడా కోత అనేటువంటిది కూడా చాలా ముఖ్యమైనది. ఇది కనుక చూసినట్లయితే ఏంటంటే ఆకులు పసుపు రంగులో మారిపోవడం, తర్వాత ఏంటంటే కండిపై ఉన్నటువంటి ఆకులు కూడా అవి ఎండిపోయి పేపర్లో లాగా ఎండిపోతాయి, పసుపు రంగులోకి మారిపోతాయి. అలానే గింజలు కూడా చూసినట్లయితే ఏంటంటే పైన నున్నగా షైనింగ్ గా ఉంటాయి, తేమ శాతం కూడా తగ్గిపోతుంది అనమాట. కొన్ని చోట్ల ఏంటంటే గింజ కింది భాగంలో ఏంటంటే ఒక పొరలాగా కూడా ఏర్పడుతుంది. కొన్నిసార్లు గింజ ఈ మొక్కజొన్న కండలు కూడా కిందికి వాలిపోతాయి. ఈ సమయంలో వీటిని ఇంకా డిలే చేయకుండా ఏంటంటే ఈ కోతని కోసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూస్తే కనుక మనకి ఈ కింద ఒక పొర నల్లటి పొరలాగా ఉంది. ఈ పొర కొన్ని రకాల్లో ఉంటుందన్నమాట. అలానే ఏంటంటే పైన ఈ ఈ మిల్కీ లేయర్ అంటాం కదా, అది కూడా తగ్గిపోయి క్రమంగా కిందికి వచ్చేస్తుంది. ఈ సమయంలో కోతని కోయవలసి ఉంటుంది అనమాట. తర్వాత కోసిన వెంటనే తర్వాత వీటిని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకోనే ముందే ఇంకా తేమ శాతము తగ్గక ముందే కూడా షెల్లింగ్ చేసినట్లయితే కూడా అది పాడైపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరబెట్టిన తర్వాత గింజలను షెల్లింగ్ చేసుకొని వాటిని నిల్వుంచుకోవాలి. కోసిన వెంటనే కనుక మనం ఆరబెట్టకుండా పెడితే శిలీంధ్రాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట. అంతేకాకుండా ఎండబెట్టేటప్పుడు కూడా డైరెక్ట్గా కూడా నేల మీద ఈ రాళ్ళు రప్పులు ఉన్న చోట కాకుండా ఈ మనకి కింద పట్టాలు వేసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత కండలు ఎండిన వెంటనే ఏంటంటే వాటిని నిల్వ ఉంచుకోకుండా గింజలను వేరు చేసుకొని నిల్వ ఉంచుకుంటే కనుక మనకి తక్కువ స్థలంలో మనం ఎక్కువగా దీన్ని నిల్వ ఉంచుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ విన్నోయింగ్ చేసేటప్పుడు కూడా ఏంటంటే ఈ చెత్త చెదారం ఇదంతా కూడా వేరు చేసినట్లయితే కనుక మార్కెట్లో కూడా చూడంగానే మనకి గింజ ఆకర్షణీయంగా కనపడటము ఉండటం వల్ల మంచి నాణ్యత కలిగి తద్వారా మార్కెట్లో కూడా ఎక్కువ మనకి రేటు పలికేటువంటి అవకాశం ఉంటుంది. అలానే నిల్వ చేసే ప్రదేశంలో ఎలుకలు ఇట్లాంటివి కూడా లేకుండా కూడా చూసుకోవాలి. ఒకవేళ ఎలుకలు ఉండేటువంటి ప్రదేశాలు అయితే కనుక ఈ ఎర్ర మందులను ఏదైనా బ్రోమోడేలిన్ ఇట్లాంటి మందులు కూడా వాడి ఈ సమర్థవంతంగా ఎలుకల్ని నివారించుకోవాలన్నమాట. ఇకపోతే ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఇప్పుడు గింజల మామూలు హైబ్రిడ్ రకాలు అంటే ఏంటంటే గింజకి వాడేటువంటి రకాలు, తర్వాత స్వీట్ కార్న్ వీటి గురించి మాట్లాడుకున్నాం. దీంతో పాటు ఏంటంటే ఇంకొకటి పశుగ్రాస మొక్కజొన్న అనేటువంటిది కూడా ఉంది. ఇదేంటంటే అన్ని కాలాల్లో వేసుకోవచ్చు. ఇది పశుగ్రాసానికి వాడతాము. అంటే ఏంటంటే దాదాపు అరవై నుండి అరవై ఐదు రోజులకి దీని యొక్క కోత కూడా పూర్తవుతుంది. ఇది ఏంటంటే ఒకవేళ వేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దీనికి విత్తే దూరాన్ని ముప్పై ఐదు ఇంటూ ఇరవై అంటే ఏంటంటే రెండు వరుసల మధ్య ముప్పై ఐదు సెంటీమీటర్లు ఉంచుకొని వరుసలో రెండు మొక్కల మధ్య ఇరవై వచ్చేటట్లుగా, లేదంటే నలభై ఇరవై లేదా ఇంకా దగ్గరగా కూడా వేసుకోవచ్చు అనమాట. దీనిలో కూడా ఏంటంటే రకాలు ఆఫ్రికన్ టాల్ అని, గంగా ఐదు ఇట్లాంటి రకాలు కూడాను ఉన్నాయి. వీటిలో ఏదో ఒక దాన్ని వేసుకొని ఈ పశుగ్రాస మొక్కజొన్నను కూడాను సాగు చేసుకోవచ్చు. అయితే ఇది వేసుకుంటే కనుక దాదాపు ఎకరానికి ఇరవై ఐదు కిలోల విత్తనం మనకి ఇది అవసరం అవుతుంది అనమాట. ఈ విధంగా ఏంటంటే ఈ ఈ పశుగ్రాస మొక్కజొన్న అనేటువంటిది కూడా మనము వేసవిలో వేసుకొని ఒక ఆదాయ వనరుగా చేసుకోవచ్చు. ఇదేంటంటే మొత్తం ఫాడర్ పర్పస్, సైలేజ్ తయారీకి వినియోగిస్తారు. కాబట్టి పశుగ్రాస మొక్కజొన్నను కూడా రైతాంగం వేసుకోవచ్చు. ఈ విధంగా ఏంటంటే ఇప్పుడు చెప్పినటువంటి అటు ఎలా విత్తన శుద్ధి చేసుకోవాలి, తర్వాత సస్యరక్షణ ఏ ఏ తెగులు లేదా ఎటువంటి కీటకాలు ఆశిస్తే ఎటువంటి సస్యరక్షణ చర్యలు చేసుకోవాలి, ఎరువుల యాజమాన్యం గురించి, అలానే నీటి యాజమాన్యము, ఇలాంటివన్నీ కూడా మనం ఇప్పుడు ఎంతో వివరంగా తెలియజేశాను. ఈ వీటన్నిటిని ఏంటంటే సరైన సమయంలో రైతాంగం పాటించి మంచి దిగుబడులను సాధించగలరని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి rbkchannel వారికి నా ధన్యవాదాలు.